ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీమద్ రామాయణాంతర్గతమైనటువంటి సుందరకాండకు తత్వ వివేచనీ వ్యాఖ్య చెప్పినటువంటి శ్రీమాన్ శ్రీభాష్యం అపలాచార్య స్వామి వారికి నమోవాక్కాలు చెప్పుకుంటూ, నిన్న మనం జనక చక్రవర్తి సీతామ్మవారి యొక్క స్వయంవర సందర్భంలో పణంగా ధనుస్సుని ఉంచారు అని చెప్పుకున్నాం. అలా ఆ ధనుస్సును ఎవరూ కూడా వంచలేకపోయారట ఆ కాలంలో. తదనంతర కథాక్రమాన్ని చెప్పుకునే ముందు ఒక్కసారి మనం పరమాత్మను మనస్ఫూర్తిగా ధ్యానం చేద్దాం. ఓం నమో నారాయణాయ. ధనుస్సుని పణంగా పెట్టారు అని కదా మనం ఆపుకున్నాం. ఇప్పుడు ఆ ధనుస్సును ఎవరూ కూడా ఎత్తలేకపోయారు. ఈలోగా జనకుల వారి యొక్క ఆహ్వానం మేరకు విశ్వామిత్రుల వారు అప్పటికే తనతో ఉన్నటువంటి రామలక్ష్మణులను ఇద్దరినీ కూడా వెంట పెట్టుకుని మిథిలా నగరానికి వచ్చారు. విశ్వామిత్రుల వారి యొక్క అనుజ్ఞ మేరకు రామచంద్రమూర్తి ఆ ధనుస్సును ఎక్కుపెట్టారు, నారి సారించారు, ఆకర్ణాంతం లాగారు, అది విరిగింది. సీతామ్మవారిని వివాహం చేసుకున్నారు. తన యొక్క మాట ప్రకారంగా జనక చక్రవర్తి ఎవరైతే ఈ ధనుస్సును ఎక్కుపెడతారో వారికి నా పుత్రికను ఇస్తాను అని చెప్పిన ప్రకారంగా రామచంద్రమూర్తికి ఇచ్చి వివాహం చేశారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ఇక్కడ పణంగా ధనుస్సుని పెట్టారు అని. ధనుస్సు అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఉపనిషత్తులలో ప్రసిద్ధమైనటువంటి ప్రణవము, దీనినే మనం మన భాషలో ఓంకారము అని పిలుస్తాం కదండి. ఈ ఓంకారానికే ధనుస్సు అని పేరు. ప్రణవో ధను శరోహ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం శరవత్తన్మయో భవేత్. ప్రణవము అనేటువంటి ధనుస్సులో ఆత్మ అనేటువంటి బాణాన్ని సంధించి పరమాత్మకు గురి చేసి వదిలిపెట్టాలి. అప్పుడు ఆత్మ పరమాత్మతో చేరి ఉండిపోతుంది అని ముండకోపనిషత్తు మనకి చెప్పింది. ఇక్కడ వంగుట అనగా ప్రణవము నామముగా కలిగి ఉండుట.
నామము అంటే పేరు, పేరు కలవాని వైపు వంగును. నమతీతి నామా అన్నట్లుగా ప్రణవము వాచకముగా కలవాడు పరమాత్మ. కాబట్టి ఓంకారములో ఎవరున్నారు? స్వామియే ఉన్నారు. అందువల్ల ధనుస్సు ఎవరికేసి వంగుతుంది? పరమాత్మకేసే వంగుతుంది. గమనించారా? రామచంద్రమూర్తి వారు విల్లుని వంచడం అర్థమేంటయ్యా అంటే ప్రణవానికి అర్థము రాముడే అని మనం తెలుసుకోవడం. ఇంకా ప్రణవంలో ఏమేమి అక్షరాలు ఇమిడి ఉన్నాయో చూద్దాం. అకార, ఉకార, మకారాలు. ఇంకా బాగా చెప్పాలంటే ఆ, ఉ, మకార పొల్లు అన్నమాట. ఇందులో అకారం ఏంటి అంటే సర్వ జగత్కారణము, సర్వ జగద్రక్షకము, అది పరమాత్మ యొక్క స్థితి. అక్షరాణం అకారోస్మి అని. ఎందుకు అకారము అంటే అకారము లేకుండా ఇంకా మిగిలిన అక్షరాలు ఏవీ కూడా ఉండవు. మీరు కావాలంటే ఒక్కసారి వ్యాకరణం జోలికి వెళ్తే క అన్న అక్షరం ఒకటా అది రెండా అంటే మనందరము కూడా ఒకటే అని నాలాంటి అజ్ఞులు భావిస్తారు. కానీ క్ ప్లస్ ఆ క, అలాగే ఇచ్ ప్లస్ ఆ చ, అలాగా కకార పొల్లుతో అకారం కలిస్తే అప్పుడు అది కా అవుతుంది. ఇప్పుడు అకారమే తాను అని ఎందుకు పరమాత్మ చెప్పారు? ఆయన లేనిది, ఆయనది కానిది ఏదీ కూడా ఈ జగత్తులో ఉండదు అని చెప్పడం కోసం. ఇప్పుడు అకారము సర్వజగత్కారణమని సర్వజగద్రక్షకమని చెప్పుకున్నాం కదా, మరి మకారం దేని సూచిస్తుంది అంటే ఇంగో ఈ జీవుణ్ణి సూచిస్తుంది. ఉకారం దేని సూచిస్తుంది? వారిద్దరకు కూడా విడదీయరానటువంటి సంబంధం ఉంది అని తెలియచేస్తుంది. ఇంకా ఈ జీవుడు ఎవరికి చెందినవాడు అంటే పరమాత్మకే చెందినవాడు అని ప్రణవానికి అర్థం ఇలా చెప్పవచ్చు. ఈ అర్థాన్ని మననం చేసుకుంటూ ప్రణవాన్ని జపం చేసినా పరమాత్మతో నిత్య సంబంధం ఏర్పడుతుంది. ఈ విషయమే మనకు సీతా కళ్యాణంలో తెలిసింది. ఇక్కడ మన యొక్క ఆత్మతో పరమాత్మని అనుసంధానం చేయడం. అలాగా రామాయణంలో జీవాత్మగా సీతామ్మవారు ఉంటే పరమాత్మగా రామచంద్రమూర్తి వారు ఉన్నారు. అలా ఆ సీతామ్మవారు రామచంద్రమూర్తి వారితో అనుసంధానం చేయబడ్డారు.
ఇక్కడ పరమాత్మతో ఉన్న జీవుడు ఎలా ఉంటాడో మనం చెప్పుకున్నాం ఇంతకుముందు సంచికలో. భార్య వలె ఆరు రకాల సంబంధాలు కలిగి పరమపదంలో అయినా సంసారంలో అయినా పరమాత్మతోని విడదీయరానటువంటి సంబంధం కలిగి ఉంటాడు. అందు అందువల్లనే సీతామ్మవారు అయోధ్యలోనూ అరణ్యములోనూ కూడా రామచంద్రమూర్తి వారితోనే కలిసి ఉన్నారు. రావణాసురుడి దగ్గర కూడా సీతామ్మవారు చెప్పిన మాట ఒక్కసారి మనం తెలుసుకుందాం. సుందరకాండ ఇరవై ఒకటవ సర్గలో, అనన్యా రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథా. నేను రాముడితోటి వేరుగా ఉండనయ్యా. సూర్యుడితో కాంతి ఎలా కలిసి ఉంటుంది అలాగే ఈ సీత రాముడితో ఉంటుంది అని భగవానునితో ఈ జీవుడికి గల సంబంధాన్ని సీతామ్మవారు అక్కడ నిరూపించారు. అలా పరమాత్మతో సర్వదేశాలలో సర్వకాలాలలో సర్వావస్థలలో కలిసి ఉండి తన యొక్క వాచిక కాయిక మానసిక వ్యాపారాలని పరమాత్మకే అర్పించడం, పరమాత్మ కొరకే సేవ చేయడం, ఇది జీవుడి యొక్క స్వభావం అయి ఉండాలి. ఈ లక్షణాలని మనకి సీతామ్మవారు కాకుండా ఇంకా ఎవరన్నా చూపించారా అంటే రామాయణంలో ఈ లక్షణాలని చూపించిన వారెవరయ్యా? ఏ లక్షణాలు మళ్ళా ఇంకొకసారి చెప్పుకుందాం. సర్వదేశ సర్వకాల సర్వావస్థల యందు ఆయనతోనే ఉంటూ తన యొక్క మాటల ద్వారా, చేతల ద్వారా, మానసికంగా ఉండేటువంటి ఆలోచనల ద్వారా పరమాత్మకే తనను తాను అర్పించుకోవడం. మీకు గుర్తు వచ్చే ఉంటుంది రామాయణంలో ఈ పాత్ర ఏంటో, అది లక్ష్మణుడు. ఇంకా పరమాత్మకి పరతంత్రుడై ఉండి మాత్రమే ఉండాలి అంటూ నిరూపించిన వారెవరు అంటే పరమాత్మతో పాటుగా ఉంటూ జీవించినటువంటి వాడు తన యొక్క మానసిక వాచిక కాయికాలన్నీ కూడా ఆయన కర్పించి లక్ష్మణుడు. ఇంకా తాను ఉన్నది ఆయన కొరకే అని భావించిన వాడు ఎవరు? భరతుల వారు. చూసారా, లక్ష్మణుడు పక్కనే ఉన్నారు, కానీ భరతుల వారు నందిగ్రామంలో ఆ రామచంద్రమూర్తి వారి యొక్క పాదరక్షల్ని ఒక సింహాసనం మీద ఉంచి దానినే రాముడుగా భావించి ఆయనకే తనని తాను అర్పించుకున్నటువంటి మహానుభావుడు భరతుడు. ఇలా వారిద్దరు. ఇంకా భగవద్ భక్తులకు పరతంత్రులుగా ఉండాలి మనం అని ఎవరన్నా అనుకుంటారా? అలా ఉంటారా అంటే ఉంటారు. అది శత్రుఘ్నుడు. ఏ భరతుడైతే తాను రామచంద్రమూర్తికి పరతంత్రుణ్ణి అని భావించాడో ఆ భరతుడికి తాను పరతంత్రుడై ఉండాలి అని శత్రుఘ్నుల వారు ఈ జీవధర్మాన్ని భావించారు. ఇలా బాల, అయోధ్య, అరణ్యకాండలలో మనకు చాలా వరకు జీవ పరమాత్మల యొక్క సంబంధం, అలాగే జీవస్వభావం ఇవన్నీ కూడా నిరూపించబడ్డాయి ఈ రామాయణంలో. ఇలా నిత్య సంబంధం కలిగినటువంటి జీవుడు పరమాత్మ నుంచి ఎలా విడిపడతాడు అన్న ప్రశ్న వస్తుందిగా. పరమాత్మతోనే ఉండేటువంటి ఈ జీవుడు ఎలా పరమాత్మ నుంచి విడిపడతాడు? అసలు ఎందుకు విడిపడతాడు? అసలు ఎలా కలుస్తాడు అన్న విషయాలు మిగిలిన రామాయణం మనకు నిరూపిస్తుంది. సీతామహాలక్ష్మి ఎవరు అంటే మనమందరము కూడా ఆమె జగన్మాత అని చెప్పుకుంటాం. రామచంద్రమూర్తి నరుడుగా అవతరించినట్లయితే పరమాత్మ, ఆమె కూడా మనుష్య స్త్రీగానే సీతగా అవతరించారు. పురుషులు ఆచరించాల్సినటువంటి ధర్మాలన్నీ కూడా రామచంద్రమూర్తి వారు నిరూపిస్తే ఆచరించి, స్త్రీ ధర్మాలన్నీ కూడా ఆమె ఆచరించి నిరూపించారు. ఇక్కడ సీతాదేవిని మనం సామాన్యంగా ఏమని పిలుస్తాం? సీతాదేవి అని పిలం. ఏమని పిలుస్తామండి? సీతామాత అని పిలుస్తాం. అందువల్ల లక్ష్మీదేవి యొక్క ముఖ్య కార్యం ఏంటయ్యా అంటే ఆమె స్వామికి నిత్యానపాయనగా ఉంటూ మనల్ని ఆ పరమాత్మతో చేర్చడం, ఇది ఆమె యొక్క పని. మనందరినీ కూడా పరమాత్మతో చేర్చడం ఆమె యొక్క పని. అలా మధ్యవర్తిగా ఆమె ఉంటారట మనకు స్వామికి కూడా. అలా మనకు సహకరిస్తూ పరమాత్మను చేరుకోవడానికి జీవుల స్వరూపాలన్నీ కూడా తాను తెలుసుకుంటూ తానే జీవభావాన్ని నటిస్తూ ఇలా జీవిస్తారు. ఇప్పుడు బాహ్యార్థంలో సీతామ్మవారు ఎవరు? ఆదర్శ గృహిణి, మహాపతివ్రత. అంతరార్థంలో ఏంటి? ఆమె శ్రీ మహాలక్ష్మి కాబట్టి జీవుని చేత సేవింపదగినది. అంటే ఆమె మహారాణి, మనం జగదంబను సేవిస్తూనే ఉండాలి. అలాగే ఈ జీవుణ్ణి అంటే మనను పరమాత్మతో చేర్చేటువంటి ఘటకురాలుగా ఆమె ఉంటారు. అలా చేర్చడం కోసం ఆమె ఈ మానుష శరీరాన్ని ధరించి జీవుని వలె నటిస్తున్నారు.
అనాదిగా పరమాత్మతో కలిసి ఉన్నటువంటి జీవుడు పరమాత్మకు దూరమై సంసార మధ్యంలో శరీరంలో బంధింపబడ్డానికి కారణం ఏమిటి అంటే మాయ. ఈ మాయ మనల్ని కప్పడం వల్లనే మనం ఏదైతే అనుభవించాలి అని కోరుకోవాలో అది తక్క సకలములైనటువంటి వాటన్నింటినీ కూడా అనుభవించాలి అని కోరుకుంటూ ఉంటాం. దానితో మనం భగవానుడికి దూరం అవుతాం. ఇది ఒక్కసారి మళ్ళా అర్థమయ్యేట్లా చెప్తాను. అనాదిగా పరమాత్మతో కలిసి ఉన్నటువంటి జీవుడు పరమాత్మకు దూరమై సంసార మధ్యలో శరీరంలో బంధించబడ్డానికి కారణమేంటి అంటే మాయ. ఈ మాయ మనల్ని ఆవరిస్తే ఏమవుతుంది? ఏదైతే తాను అనుభవించాలో, అంటే ఈ జీవుడు దేన్ని అనుభవించాలి? పరమాత్మని. అది తక్క అన్యములైనటువంటి వాటన్నింటినీ కూడా అనుభవించాలి అనేటువంటి భావన కలగడం జీవుడికి. ఇప్పుడు అలాంటి భావన ఎప్పుడైతే నీకు కలుగుతుందో నీవేమవుతావు? పరమాత్మకు దూరం అవుతూ ఉంటావు. అలా పరమాత్మకు దూరం అవ్వడానికి ఎలాంటి కారణాలు ఉంటాయి? ఇదే రామాయణంలో ఏమైంది అంటే ఒక్కసారి మనం చూద్దాం. అయోధ్యలోనూ దండకారణ్యంలోనూ కూడా రామచంద్రమూర్తి వారిని విడవకుండా ఉన్నటువంటి సీతాదేవి ఇదే మాయ ఆవరించి బంగారు చుక్కలు గల మాయలేడి మీద కోరిక కలిగింది. చూశారా, ఇది మాయ ఎంతటి పని చేస్తుందో. దాని కొనసాగింపు రేపటి రోజున ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు హరి ఓం తత్సత్.